దుబాయ్లో జ్యువెలరీ బ్రాండ్ లాంచ్ సందర్భంగా సమంత రూత్ ప్రభు కొత్త ఫోటోలను షేర్ చేసింది. చీరకట్టులో ఆమె మెరిసిపోతుంది. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారాయి. నటి సమంత రూత్ ప్రభు దుబాయ్లో ఓ జ్యువెలరీ బ్రాండ్ ప్రారంభోత్సవానికి హాజరైంది. ఈ సందర్భంగా మెరిసే చీరలో ఆమె తళుక్కుమంది. ఈ ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఆమె లుక్ నచ్చి చీరకట్టులో ఎంతో అందంగా ఉందో అంటూ అభిమానులు కామెంట్స్ పెడుతున్నారు. చీరలో సమంత ఫోటోలు తెగ వైరల్గా మారాయి. సమంత అందమైన ఎంబ్రాయిడింగ్ వర్క్తో ఉన్న లేత పసుపు రంగు చీరలో కనిపించింది. లుక్ కోసం లేస్ డిజైన్తో సరిపోయే పసుపు రంగు బ్లౌజును జతచేసి జుట్టు విప్పి ఎడమవైపుకు విడదీసింది. హోటల్ గది బాల్కనీలో సమంత ఆమె పోజులిచ్చింది. మరో ఫోటోలో జ్యువెలరీ బ్రాండ్ నుంచి సర్టిఫికేట్ ఆఫ్ ప్రజెంటేషన్గా బహుమతిగా ఇచ్చిన క్యాపికెను ఆమె పట్టుకుంది. ఈ కార్యక్రమంలో అభిమానులతో కలిసి సెల్ఫీలు దిగింది శామ్. విస్తృతంగా మేల్కొని కలలు కంటున్నా అంటూ క్యాప్షన్ ఇచ్చింది ఈ భామ. ఈ ఫోటోలపై స్పందించిన ఓ అభిమాని నిన్ను చూసి చాలా గర్వంగా ఉంది శామ్. నువ్వు ఎదగడం చూడడం చాలా ఆనందంగా ఉంది అని పేర్కొన్నాడు. మరో అభిమాని ఇంత అద్భుతమైన మహిళ చీర మీకు ఎంతో అందంగా ఉంది అంటూ కామెంట్ చేశాడు. ఎప్పటికీ ఫేవరెట్, చాలా క్యూట్గా ఉంది అని మరో అభిమాని కామెంట్ చేశాడు. గత కొన్ని వారాలుగా రాజ్ నిడిమోరుతో సమంత డేటింగ్ చేస్తుందంటూ అనేక పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అయితే ఈ వార్తలపై ఆమె బృందం ఖండించింది. సమంత ఇటీవలే టాలాల మూవీ పిక్చర్ బ్యానర్ను ప్రారంభించింది. నిర్మాతగా మారింది. ఈ బ్యానర్పై శుభం టైటిల్తో ఫస్ట్ సినిమా రిలీజ్ చేసింది. చివరిసారిగా 2023లో వచ్చిన శకుంతలం, ఖుషి చిత్రాల్లో నటించింది శామ్. వరుణ్ ధావన్తో కలిసి రాజ్ అండ్ డీకో ప్రైమ్ వీడియోలో వెబ్ సిరీస్ సిటాడెల్, హనీ బన్నీలో కనిపించింది.